సో ఏషియా కప్ నుంచి అయితే టీమిండియా జెర్సీ మీద కొత్త స్పాన్సర్ని చూడబోతున్నాము. మరి ఆ కొత్త స్పాన్సర్ ఎవరు అనేవైతే ఇప్పుడు ఇంట్రెస్టింగ్గా మారింది. కార్ మ్యానుఫ్యాక్చరింగ్ దిగ్గజం టొయోటా ఉంది. రిలయన్స్ వస్తుందా రేసులోకి, లేదా ఫిన్టెక్ కంపెనీలు అయినటువంటి జెరోదా యాప్ ఉంది, ఏంజిల్ వన్ ఉంది, గ్రో ఉంది. మరి ఇవి కూడా రేసులో ఉన్నాయి అంటే అయితే కథనాలు వస్తున్నాయి. వీటితో పాటు టాటా గ్రూప్స్, మనకి టాటా ఐపీఎల్కి స్పాన్సర్, టైటిల్ స్పాన్సర్ టాటా. మరి టాటా కూడా ఇందులో చేరుతుంది. బీసీసీఐ ఇప్పటి వరకు అయితే టెండర్స్ ని ఆహ్వానించలేదు. త్వరలోనే 1-2-3 డేస్ లో అవి టెండర్స్ ను కూడా పిలవడం జరుగుతుంది. రీసెంట్ గా కూడా బీసీసీఐని ఆ డ్రీమ్ 11 ప్రతినిధులు కలిశారు. ఎందుకంటే గవర్నమెంట్ ఒక చట్టం తీసుకొచ్చింది, ఆన్లైన్ గేమింగ్ బిల్లుని కూడా తీసుకొచ్చింది. ఆన్లైన్ గేమింగ్ బిల్ 2025ని లోక్సభలో, రాజ్యసభలో ఈ బిల్ కి ఆమోదం కూడా వచ్చింది. ఆ యాక్ట్ కూడా అందుబాటులోకి వస్తుంది. దాని ప్రకారమే మేము నడుచుకుంటాము, అందుకనే మా స్పాన్సర్షిప్ ని వెనక్కి తీసుకుంటామని చెప్పి డ్రీమ్ 11 ప్రతినిధులు అయితే బీసీసీఐ ఆఫీస్కి వెళ్ళి అక్కడ వాళ్ళని కలిశారు. బీసీసీఐ సెక్రటరీ కూడా తను చెప్పాడు, భవిష్యత్తులో ఇటువంటి ఆర్గనైజేషన్ ని స్పాన్సర్షిప్ లోకి ఇన్వైట్ చేయము, ఇటువంటి ఆర్గనైజేషన్స్ తో స్పాన్సర్షిప్ తీసుకోమని కూడా తను చెప్పాడు. ఇప్పుడు బీసీసీఐ అంతకు మించి ఎక్స్పెక్ట్ చేస్తుందంటే 400 కోట్లక 500 కోట్లు ఎవరు వస్తారు ఈ రేసులోకి అన్నది అయితే చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. టీమిండియా జెర్సీ మీద ఏసియా కప్ లో లోగో చూసే అవకాశం ఉందని మీరు అనుకుంటున్నారో కమెంట్ చేయండి.